హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మేము అన్నవరం సత్యనారాయణ స్వామికి సేవకు వచ్చామండి. సేవలో మేము పూజ సామాగ్రి నాలుగు బ్లాక్లు, ఒక్కొక్క బ్లాక్లోనే హండ్రెడ్ మెంబర్స్ అంటే వంద మంది, ఒక్క హాల్లో వంద మంది పూజ చేసుకుంటారండి. వాళ్ళకి మేము సేవ చేస్తున్నాం. అంటే వాళ్ళకి జాకెట్ ముక్క, బియ్యము, పసుపు, కుంకుమ, కుడుకలు, పోకలు, తమలపాకులు ఇవన్నీ వాళ్ళకి ఇస్తామండి. పూజ చేయించుకునే వాళ్ళు వచ్చేసరికి ఇవన్నీ రెడీ పెడితే వాళ్ళు వచ్చి పూజ చేయించుకుంటారు. ఈ టికెట్కి మాత్రం వెయ్యి రూపాయల టికెట్, ఐదు వందలు, మూడు వందలు, పదిహేను వందలు ఇలా ఉంటుందండి. చూసారా, పూజ అయిపోయిన తర్వాత ఇలా అన్నీ తీసేయాలండి సేవలోని. ఇలా అన్నీ తీసేసి ప్లేట్స్ అన్నీ ఒక బుట్టలో వేసేయాలి. ఇది పూజకి ఇలా అలంకరించుకుంటారు. పూజ ఇలా అయిపోయిన తర్వాత ప్లేట్స్ తీసేయాలి. ఆ పూజ చేయించుకున్న రూమ్లోనే ఇలా సత్యనారాయణ స్వామిది ఫోటో ఉంటుంది. అలాగే అన్నదాన సత్రం చూడండి ఒకసారి. అన్నదానం అంటే అన్నదాన ప్రసాదాలు చేసే కౌంటర్లో అది ఓన్లీ పులిహోర అన్ని అన్ని రకాలు చూడండి ఒకసారి. మా ఆంటీ వాళ్ళు చూడండి రోకళ్ళతో ఎలా దంచుతున్నారో. వాళ్ళని పక్కకు జరగమని మేము దంచుతాము మేము దంచుతామని దంచుతున్నారు. ఒకసారి చూడండి ఎలా దంచుతున్నారు. బాగా దంచుతుంది మా ఆంటీకి అలవాటు ఉన్నట్టుంది. లేదు ఇంకొక రోకలు తీసుకొని ఇద్దరు కలిసి దంచండి అని చెప్తున్నారు అక్కడ వాళ్ళు మాకు. చూసారుగా ఎలా దంచుతున్నారో. రోటి పచ్చడి అంటండి ఇది. ఇది టమాటా పచ్చిమిర్చి కలిపి రోటి పచ్చడి చేస్తున్నారు. <laughs> కూరగాయలు కట్ చేస్తున్నారు చూడండి ఒకసారి. ఇది మాకు వచ్చిన సేవ. కొందరికి కూరగాయలు కట్ చేయడం వచ్చింది, కొందరికి ప్యాకింగ్లు వచ్చింది, కొందరికి ఫ్రూట్స్ కట్ చేయడం అని వచ్చింది. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా. ఇక్కడ వీళ్ళకి సొరకాయలు, ఇంకా కొంత ఇంకొక దగ్గర వంకాయలు. వంకాయలు చూడండి ఎంత తాజాగా పెద్ద పెద్దగా ఎంత బాగున్నాయో ఫ్రెష్గా.
మిగతా వాళ్ళకి ప్యాకింగ్, స్వీట్ ప్యాకింగ్. ఒకసారి చూడండి ఎలా ప్యాకింగ్ చేస్తున్నారో. ఒకరు స్వీట్ తీసి ఒక కవర్లో వేస్తుంటే ఇంకొకరు ఆ కవర్ ఓపెన్ చేసి ఒకళ్ళకి ఇవ్వాలి. ఒకరు స్వీట్ వేయాలి, ఒకరు మిషన్ ద్వారా సీల్ చేయాలి, అంటే ప్యాకింగ్ మూసేయాలి ఎయిర్ పోకుండా. ఒకసారి చూడండి ఎట్లా ఎట్లా ప్యాకింగ్ చేస్తుందో, నేను దగ్గరుండి చూపిస్తాను మీకు. ఆ కవర్ తీసుకొని ఇలా ప్యాక్ చేయాలన్నట్టు మిషన్కి. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.